Audio Jungle.
మీరు కూడా ఒకటే ఓకే సార్.
తీసే
అందరికీ నమస్కారం. నా పేరు కోట సత్యనారాయణ, junior chamber J A C alumni club national డైరెక్టర్ని. ఈ నెల తొమ్మిదో తేదీన క్రోధినామ సంవత్సరం ఉగాది సందర్భంగా వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారికి సత్ సత్కరించి ఆదరించడం జరుగుతుంది. జేసీ భవన్లో సాయంకాలం ఆరు నుంచి తొమ్మిది గంటల మధ్యలో వారు వారి రంగాల్లో నిష్ణాతులైన వారు మమ్మల్ని సంప్రదించి nine three nine one four nine one zero five two నెంబర్కి కాల్ చేసి వాళ్ళ యొక్క దరఖాస్తుల్ని మాకు ఇచ్చి వాళ్ళ యొక్క సత్కారాల్ని చేయించుకోవాల్సిందిగా పత్రికాముఖంగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలు. నా పేరు ప్రసన్న కుమార్. నేను జీవన యోగశాల ఆరోగ్య సేవ ట్రస్ట్ చైర్మన్ని. మా సంస్థ తరఫున ప్రతి సంవత్సరము ఉమెన్స్ డే, టీచర్స్ డే, ఉగాది పురస్కార కార్యక్రమం చేస్తుంటాను. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ముఖ్యంగా మన జేఏసీ సంస్థతో సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. అన్ని రంగాల్లో టాలెంట్ అయిన స్త్రీ పురుషులు తమ తమ దరఖాస్తు ఫారంని సెల్ నెంబర్ సెల్ నెంబర్కి సంప్రదించి మీ డీటెయిల్స్ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. సెలెక్ట్ అయిన వాళ్ళు తొమ్మిదవ తేదీ సాయంత్రం విశిష్ట అతిథులచే సత్కారం చేయబడతారు. అందువలన ఈ అవకాశాన్ని స్త్రీ పురుషులు, ప్రతిభావంతులైన స్త్రీ పురుషులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
సెల్ నెంబర్ చెప్పు.
నా
మీరే చెప్పండి.
nine three nine one four nine one zero five two సంప్రదించాలని కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు Chalvadi Sharan Kumar, junior chamber alumni club అంటే సీనియర్స్ క్లబ్ చైర్మన్ నెల్లూరుకి.
ఈ నెల తొమ్మిదవ తేదీ క్రోధినామ సంవత్సరం ఉగాది సందర్భంగా జేఏసీ, జేసీఐ నెల్లూరు టౌన్ మరియు జీవన యోగశాల ఆరోగ్య సేవా ట్రస్ట్ వారు సంయుక్తంగా ఉగాది పురస్కారాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉగాది పురస్కారాలు ఆ ఉగాది రోజున సాయంత్రం ఆరు నుండి తొమ్మిదిలోగా తొమ్మిది గంటలలోగా స్థానిక పప్పులీధిలోని జేసీ భవన్లో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ పురస్కారాల కొరకు ఎవరైతే యోగ్యులైనటువంటి వారు ఉన్నారో వారు వారి యొక్క రంగాల్లో విశేషమైన సేవలు అందించినందుకు వారిని గుర్తించి వారికి ప్రతిభా పురస్కారాలని అందజేయడం జరుగుతుంది. కాబట్టి వారు వారి యొక్క దరఖాస్తుని ఈ మేము పత్రికాముఖంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. కాబట్టి మీరు మేము తెలియపరిచిన ఆ ఫోన్ నెంబర్ వారిని సంప్రదించి మీరు ఆ యొక్క మీ పేరుని నమోదు చేసుకుంటే మిమ్మల్ని సత్కరించుకునే అవకాశాన్ని మాకు కల్పించినట్టు అవుతుంది. తద్వారా మీ సేవలను మేము గుర్తించి నలుగురికి తెలిసి వారు కూడా ఒకరు ఇన్స్పైర్ అయ్యి మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ఈ కార్యక్రమం దోహదపడుతుంది. కాబట్టి మేము సంయుక్తంగా నిర్వహించే కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఘన విజయంగా చేయించాల్సిందిగా మీ అందరినీ మీడియా ముఖంగా వేడుకుంటూ ఉన్నాం.
జేసీఐ నెల్లూరు టౌన్ ప్రెసిడెంట్ని. జేసీఐ నెల్లూరు టౌన్ తరఫున ప్రతి సంవత్సరం కూడాను ఉగాది పురస్కారాలు అనేది చేయడం జరుగుతుందండి. అలాగే ఈ ఈ సంవత్సరం కూడా J C I Nellore town, J A C alumni club సంయుక్తంగా ఈ ఉగాది పురస్కారాలు అనేది నిర్వహించబడుతుందండి మన ప్రసన్న గారు ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి నెల్లూరులో ఉండే విశిష్ట రంగంలో, వివిధ రంగాల్లో సేవలు అందించిన నిష్పన్నులు ఎంతో ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఈ పురస్కారానికి దరఖాస్తు చేసుకోవచ్చు. తొమ్మిదో తేదీ విశిష్ట అతిథుల ద్వారా మీరు సత్కరించబడతారండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.